నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఏడు వందల నలభై ఆరవ వినిపించే కథ VK ఏడు వందల నలభై ఆరు శ్రీమతి లలితా వర్మ గారి కథ పండగొచ్చింది. విశ్రాంత ఉపాధ్యాయుని శ్రీమతి లలిత కుమారి గారు లలితా వర్మ పేరుతో రచనలు చేస్తున్నారు. రెండు నవలలు, ఒక కథా సంపుటి, ఒక కవితా సంపుటి వారి కలం నుండి జాలువారాయి. వివిధ సంకలనాలలో వారి రచనలు చోటు చేసుకున్నాయి. వివిధ అంతర్జాల పత్రికలలో, అచ్చుపత్రికలలో ప్రచురించబడ్డాయి. యూట్యూబ్ ఛానళ్లలో వారి కథలు వినిపించబడ్డాయి. గిడుగు రామ్మూర్తి జాతీయ పురస్కారం, విశ్వ సాహితీ ట్రస్ట్ వారి పురస్కారం, అమృతలత అపురూప అవార్డు, ఎన్టీఆర్ పురస్కారం, కొలకలూరు ఇనాక్ గారి పురస్కారం వంటి పురస్కారాలు, ప్రశంసాపత్రాలు లలితా వర్మ గారు అందుకున్నారు. వారి కథలు కొన్ని గతంలో వినిపించే కథలుగా రూపొందించాను కూడా. వారి ఈనాటి కథ పండగొచ్చింది. నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను. పండుగ వారం రోజులుందనగా ఇల్లు సర్దే కార్యక్రమం పెట్టుకుంది రేవతి. ప్రతిసారిలాగే ఈసారి మొగుడితో వాదోపవాదాలు తప్పలేదు. రేవతి భర్త పేరు పీసీరావు. అతన్ని ఎరిగిన వారు చాటుగా పిసినారిరావు అని చెప్పుకుంటారు. నిజంగా అదేదో సినిమాలో కోటావారి కంటే, మరో సినిమాలో రాజేంద్ర ప్రసాద్ కంటే భయంకరమైన పిసినారి. ఇంట్లో ఉన్న పూచిక పుల్ల కూడా బయటకు పోనీయడు. ఎంత పాత వస్తువులైనా, ఎంత శిథిలమైన తుప్పట్టినవైనా దాస్తుంటాడు. ఎప్పుడో ఒకప్పుడు పనికొస్తాయని. అలా పోగైన వాటితో షెల్ఫ్లు నిండిపోయి ఇల్లు శుభ్రం చేయాల్సి వచ్చినప్పుడల్లా ఇబ్బంది అవుతుందని, అయినా అలా పనికిరానివన్నీ ఇంట్లో నింపుకోవటం శని అని అంటుంది రేవతి. ఏది ఎప్పుడు పనికొస్తుందో తెలియదు, పారేయడానికి వీల్లేదు అంటాడు పిసిరావు. అలా నాలుగైదు బ్యాగుల్లో పాత బట్టలు, ఇల్లు కట్టేటప్పుడు ఏరిపెట్టిన చెక్క ముక్కలు, మేకులు, పైపు ముక్కలు, కొంచెం కొంచెంగా మిగిలి ఎండిపోయిన పెయింట్ డబ్బాలు, పాత పనికిరాని టేప్ రికార్డర్లు, క్యాసెట్లు, ఛార్జింగ్లు, వైర్లు, ఒకటేమిటి సమస్తం ఆ పనికిరాని సామానులతో మెగామాల్ ఏర్పాటు చేయొచ్చు.
అంతలా పారేయటం, ఎవరికైనా ఇవ్వటం ఇష్టం లేకపోతే అమ్మేయండి అంటుంది రేవతి. పిచ్చిదానా, కొనబోతే కొరివి, అమ్మబోతే అడవి, అమ్మితే ఏమొస్తుందే అంటాడు పీసీ. పిల్లలు మాత్రం వాళ్ళ గదులు చక్కగా అలంకరించుకున్నారు. వాళ్ళకి సంబంధం లేని ఏ వస్తువు ఆ గదుల్లో ఉండటానికి వీల్లేదు. మాస్టర్ బెడ్రూమ్లో, గెస్ట్ రూమ్లో మాత్రం షెల్ఫులు నిండిపోగా పాత యాంటీనా లాంటివి మంచం కిందకి చేరాయి. పీసీ ఎంత పిసినారో పిల్లలిద్దరూ అంత ఖర్చుదారులే. ఎలక్ట్రానిక్ వస్తువులు ఎక్కువ రోజులు వాడకూడదంటూ ఎప్పటికప్పుడు కొత్తవి కొనడం, పాతవి ఎవరికీ ఇవ్వకుండా మొగుడుగారు దాయటం, ఈ ముగ్గురితో విసిగిపోతుంది రేవతి. ఇప్పుడు అదే గొడవ ఇద్దరికి. సంక్రాంతి పండగొస్తుంది, ఈసారైనా పాత వస్తువులకి మంగళం పాడదామండి అని రేవతి, ససేమిరా అంటూ పీసీ పరస్పరం మాటల యుద్ధం చేస్తుండగా కురుక్షేత్రంలో కృష్ణుడిలా ప్రవేశించాడు రేవతి అన్నగారు కుటుంబరావు గారు. ఇద్దరి వాదన విని చిద్విలాసంగా నవ్వాడు. రేవతికి కోపం నషాలానికంటుతోంది. బావగారికి గడ్డి పెడతాడని విషయం చెబితే వీడేమిటి ఇలా నవ్వుతున్నాడంటూ అన్నగారిని గట్టిగా చివాట్లేసింది. అయినా కుటుంబరావు మొహం మీద చెరగని చిరునవ్వుతో చెల్లిని శాంతపరిచాడు. పీసీ చూడకుండా పక్కకు తీసుకెళ్ళి ఏదో చెప్పాడు. ఆ తర్వాత, బావగారు పండక్కి రెండు రోజుల ముందే మా ఇంటికి వచ్చేయండి, ఈసారి పండుగ మా ఇంట్లో జరుపుకుందాం, మీ చెల్లి మరీ మరీ చెప్పింది, అది చెప్పడానికే వచ్చాను అంటూ ఆహ్వానించాడు కుటుంబరావు. మనసులోని ఎగిరి గంతేసినంత పనిచేసి పైకి మొహమాటం నటిస్తూ అలాగే అలాగే బావా అని తన సమ్మతిని తెలియజేశాడు పీసీ. భోగినాడు పొద్దున్నే వస్తాం, మీరు వెళ్ళండంటూ పిల్లలిద్దరూ ఆగిపోయారు. యాభై ఏళ్ల పీసీ బామర్ది ఇంట్లో కొత్త అల్లుడి మర్యాదలన్నీ అనుభవిస్తూ తెగ ఆనందపడిపోయాడు. భోగినాడు మాత్రం పాత వస్తువులను మంటల్లో వేస్తుంటే అతడి ప్రాణం గిలగిలలాడింది. కొత్త బట్టలు, పిండి వంటలు, గాలిపటాలు, రంగురంగుల రంగవల్లులు, గొబ్బెమ్మలు అన్నీ సాంప్రదాయబద్ధంగా పండుగలో చోటు చేసుకున్నాయి. గంగిరెద్దులు, హరిదాసుల దర్శనం కూడా జరిగింది. పండుగ రోజు రాత్రి హాయిగా నిదురించారందరూ. సంక్రాంతి తెల్లవారి బయలుదేరి తిరిగి ప్రయాణం అవ్వాలని అలారం పెట్టుకున్నాడు పీసీ. అలారం కన్నా ముందే ఫోన్ మోగడంతో ఇంత ఉదయమే ఎవరు కాల్ చేసుకుంటారబ్బా అనుకుంటూ ఫోన్ ఎత్తిన పీసీ తమ పక్కింటి పాపారావు చెప్పిన విషయం విని లబోదిబోమన్నాడు. అతడి కేకలకు ఇంటిల్లిపాది లేచాడు. ఏమైందంటే ఏమైందని ప్రశ్నిస్తున్న అందరికీ సమాధానం చెప్పకుండా అయిపోయింది, అంతా సర్వమంగళమైపోయింది అని తలపట్ట కూర్చున్నాడు. ఏమైందో చెప్పండి అంటూ రేవతి గద్దించింది. మనింట్లో రాత్రి దొంగలు పడ్డారట, ఏం దోచుకుపోయారో ఏమిటో. పాపారావు ఉదయమే వాకింగ్కి వెళ్తూ తాళం పగలగొట్టి ఉండడం చూశాట. ప్రస్తుతం వాళ్ళ తాళం వేసి పెట్టాట.
చెప్పాడు పీసీ. నే చెప్పానా తాతల నాటి తాళం కప్పులు పనికిరావని, సెంటర్ లాక్ సిస్టమ్ పెట్టుకుందామని? వింటేనా మీ పిసినారితనమే కొంప ముంచింది కసిగా అంది రేవతి. అమ్మా నాన్న, మీ వాదన ఆపి బయలుదేరతారా? ఏం పోయాయో ఏమిటో చూసుకుని పోలీస్ రిపోర్ట్ ఇవ్వాలి అని పిల్లలిద్దరూ తొందర పెట్టడంతో బయలుదేరి అరగంటలో ఇల్లు చేరారు పీసీ కుటుంబం. పాపారావు తాళం తీసి ఆదుర్దగా లోపలికెళ్ళి బీరువా క్షేమంగా ఉండటం చూసి ఒకింత తెప్పరిల్లాడు. బీరువాల వస్తువులు, టీవీ గట్రా అన్నీ ఉన్నా ఏమీ పోలేదు. ఒక్కొక్క గది పరిశీలిస్తూ మాస్టర్ బెడ్రూంలో షెల్ఫ్లు తెరిచిన పీసీ కెవ్వుమన్నాడు. అందులో ఉండాల్సిన సంపద, పాత వస్తువులతో నిండిన బ్యాగులు మాయం. గెస్ట్ రూంలో ఉన్న బ్యాగులు మాయం. మంచాల కింద దాచిన వస్తువులన్నీ మాయం. లబోదిబోమంటున్న పీసీని చూస్తూ లోలోన నవ్వుకుంటూ, పోనీయండి, పోయినవన్నీ పాతవేగా అంటూ అందరూ ఓదార్చారు. రేవతి అన్నగారికి ఫోన్ చేసి, thanks అన్నయ్య, ఇన్నేళ్లకి పీడా వదిలించావు అని చెప్పింది రహస్యంగా. పిల్లలిద్దరూ తండ్రి చూడకుండా హైఫై ఇచ్చుకున్నారు. పాపారావు కన్నుగీటి వెళ్ళిపోయాడు. ఇంకా తన ధోరణి మారని పీసీ ఫోను మళ్లీ మోగింది. ఫోన్ మాట్లాడి ఈసారి కేకలేశాడు పీసీ ఆనందంగా. ఏమైందని అడిగిన వారికి చెప్పాడు ఇలా, ఎన్నో ఏళ్లుగా ఆగిపోయిన తన ప్రమోషన్ ఇప్పుడొచ్చిందని, తను ఆఫీసర్ హోదా పొందాడనని, పీడా వదిలింది, నిజంగా పండగొచ్చింది అంటున్న భర్తని చూసి అవాక్కయింది రేవతి. కస్తూరి విజయం వారి ఆనందో బ్రహ్మ హాస్య కథల సంపుటికి ఎన్నికై ఆ సంపుటిలో ప్రచురించబడిన కథ శ్రీమతి లలితా వర్మ గారి కథ ఏడు వందల నలభై ఆరవ వినిపించే కథ పండగొచ్చింది విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.